Feb fourteenth Valentines Day వస్తుంది కదా, అసలు మన కల్చర్ కాదు వాలెంటైన్స్ డే అనేది. వాలెంటైన్స్ డే అంటే అసలు ఏంటి? లవ్ అంటే ఏంటి అసలు?
లవ్ అంటే ఏంటిదో తెలియదు కానీ అన్న, బ్లాక్ డే అని తెలుసు. బ్లాక్ డే సెలబ్రేట్ చేసుకుంటాం అంతే. మాకు వాలెంటైన్స్ డే గురించి అంత తెలియదు.
బ్లాక్ డే అంటే ఏంది మీకు తెలుసు కదా?
ఆ సోల్జర్స్ చనిపోయిన రోజు.
ఈ జనరేషన్ లో లవ్ అంటే ఏంటి అసలు?
Waste of time.
చాలా మంది అమ్మాయిలు కన్న తల్లిదండ్రులను కూడా చంపేసుకుంటున్నారు అబ్బాయి కోసం అని, లవ్ కోసం అని చెప్పేసి. దీని మీద మీ ఒపీనియన్? ఇంకా ఇంత- ఇంతకు ముందుకే కొన్ని రోజుల ముందు చూసాం ఇది ఇలా జరిగిందని చెప్పేసి, దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
చంపడం కన్నా ఒప్పించుకొని చేసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. చంపి చంపి ఇది చేసే కన్నా ఒప్పించుకొని, ఒప్పుకోకపోయినా ట్రై చేసి సక్సెస్ అయినాక ఒప్పించుకున్నా బెటర్.
కానీ చాలా మంది అమ్మాయిలు అయితే అలా లేరు, మోసం చేద్దామని. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మోసం చేసే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
Time pass generation. Time pass చేయకండి, చేసే ట్రూగా చేసి ఒప్పించుకోండి అనే చెప్తా. నేను ఏం చెప్పలేదు.
ఏ జనరేషన్ లవ్ ఎలా ఉంది, ఇంతకుముందు జనరేషన్ లవ్ ఎలా ఉంది అసలు? అదే ట్రూ ట్రూ లవ్ అనేది జనరేషన్ లో ఉందా అసలు?
తెలియదు అన్న. నైన్టీ నైన్ పర్సెంట్ లేదు, వన్ పర్సెంట్ ఉంది అని నేను అనుకుంటున్నాను.
మోసం చేసే అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మోసం చెయ్యకండి అని చెప్తా అంతే.